మనం ఈ వీడియోలో సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినటువంటి కాళిబంగన్ ప్రాంతం గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ కాళిబంగన్ ప్రాంతం గురించి నేను చెప్పబోయే ఇంపార్టెంట్ పాయింట్స్ నుంచి మనకు ఎగ్జామ్లో క్వశ్చన్లు అనేటివి అడుగుతూ ఉంటారు. అందులో ముఖ్యమైనటివి ఫస్ట్ వన్ వచ్చేసి కాళిబంగన్ అంటే ఏమిటి అంటే నల్లని గాజులు అని అర్థం. కాళిబంగన్ అంటే నల్లని గాజులు అని అర్థం. ఇక్కడ వచ్చేసి మనకు గాజుల తయారీకి ప్రసిద్ధి. అలాగే ఇక్కడ సర్పలేఖనం, అదేవిధంగా ఒంటె అవశేషాలు కూడా ఇక్కడ లభ్యమయ్యాయి. అలాగే మనకు నాగలతో దున్నిన చారలు, అదేవిధంగా వ్యవసాయ క్షేత్రం, పురాతనమైన వ్యవసాయ క్షేత్రం కూడా ఇక్కడ లభ్యమైంది. అలాగే ఇక్కడ భూకంపాలు వచ్చినట్లు ఆనవాలు ఉన్నాయి. అదేవిధంగా అగ్నిగుండాలు, అదేవిధంగా హోమగుండాలు కూడా ఇక్కడ ఉన్నట్లు ఆనవాళ్ళు గుర్తించారు. మనకు ఎగ్జామ్లో ఎక్కువగా ఏమేమి అడుగుతున్నాడంటే నాగలతో దున్నిన చారులు ఎక్కడ లభ్యమైంది, అదేవిధంగా పురాతనమైన వ్యవసాయ క్షేత్రం ఎక్కడ ఉన్నది, అలాగే మనకు వచ్చేసి సర్పలేఖనం, ఒంటె అవశేషాలు ఎక్కడ లభించాయి, అదేవిధంగా భూకంపాలు వచ్చినట్లు ఆనవాళ్ళు ఎక్కడున్నాయనే విషయాలంటివి మనకు క్లారిటీగా ఎగ్జామ్లో అడుగుతుంటాడు. కాబట్టి కాళిబంగన్ ప్రాంతంలో నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.